Hi Medha.
Hi.
Pain ఉందా నీకు? ఏమవుతుంది చెప్పు.
Yes.
ఎక్కడుంది పెయిన్? ఎక్కడుంది? అక్కడ నొప్పిస్తుందా?
Yeah.
Okay okay.
Cabbage.
Cabbage, sauerkraut. Okay. 22 minutes, right?
Yeah.
Okay. Now you feel any difference now?
Yes.
What difference you feel?
My tummy doesn't hurt anymore.
It doesn't hurt anymore?
No.
Really? See?
No.
You see?
I think this is better one.
Yeah, that is enough. Jumping, right? Good, good.
Start అయిందండి. మొన్న సాటర్డే నైట్ స్టార్ట్ అయింది. మార్నింగ్ లేవగానే ఫుల్ స్టమక్ పెయిన్తోని వామిట్ అయింది ఒకసారి. ఇంతకు ముందు కూడా ఒకసారి అయింది. మేము ఎమర్జెన్సీకి వెళ్ళినాం, అప్పుడు వెళ్ళినారనమాట. ఈసారి కూడా మేము వెళ్ళాలని అనుకున్నాం, వెళ్ళాల్సి వస్తుందని. కానీ ఆ లోపే మేము ఇది దీని గురించి తెలుసుకొని ఇది ఇచ్చిన వెంటనే తగ్గిపోయింది.
ఇచ్చిన వెంటనే తగ్గి సౌర్.